రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ పలికిన తర్వాత టీమిండియా తొలి టెస్ట్ సిరీస్ ఆడేందుకు సిద్ధమైంది. ఐదు మ్యాచ్ల సిరీస్ కోసం ఇంగ్లాండ్ గడ్డపై అడుగుపెట్టింది. ఇంగ్లాండ్తో తొలి టెస్ట్ జూన్ ఇరవైన ప్రారంభం కానుంది. ఇక రోహిత్, కోహ్లీ టెస్టులకు దూరం కావడంతో వారి ప్లేస్లను భర్తీ చేసే ఆటగాళ్లెవరనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఓపెనర్ రోహిత్ శర్మ ప్లేస్ లో జైస్వాల్ తో కలిసి ఎవరు ఇన్నింగ్స్ ను ప్రారంభిస్తారని తేలాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఈ విషయంపై Australia World Cup winning captain Ricky Ponting తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. చాలా మంది జైస్వాల్ తో కలిసి కేఎల్ రాహుల్ ఓపెనింగ్ చేయాలని అభిప్రాయపడుతున్నారు. కానీ పాంటింగ్ మాత్రం కొత్త ప్లేయర్ సాయి సుదర్శన్ ను జైస్వాల్ కు జోడీగా పంపాలని సూచించాడు. అందుకు గల కారణాన్ని సైతం పాంటింగ్ చెప్పుకొచ్చాడు. సాయి సుదర్శన్ క్లాస్ టెక్నిక్ ఉన్న ప్లేయర్ గా కనిపిస్తున్నాడని పాంటింగ్ వ్యాఖ్యానించాడు. ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ లో అతడు జైస్వాల్ తో ఓపెనింగ్ చేస్తాడని తాను భావిస్తున్నట్లు చెప్పాడు. సుదర్శన్ టెస్టుల్లో ఖచ్చితంగా రాణిస్తాడని అనుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. ఓపెనర్లుగా ఇద్దరు యువ ఆటగాళ్లు ఉంటే మూడో స్థానంలో అనుభవం ఉన్న కేఎల్ రాహుల్ లేదా కరుణ్ నాయర్ను ఆడించేందుకు వీలు ఉంటుందని పాంటింగ్ అభిప్రాయపడ్డాడు. ఇదే జరిగితే కెప్టెన్ శుభ్మన్ గిల్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ కు వచ్చే అవకాశం ఉందన్నాడు. ఈ నిర్ణయం గిల్ కు మేలు చేస్తుందన్నాడు. ఇంగ్లాండ్ సిరీస్ లో భారత్ టాప్ ఫైవ్ బ్యాటర్లలో సుదర్శన్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, కరుణ్ నాయర్ ఉండొచ్చని ఓ ఇంటర్వ్యూలో రికీ పాంటింగ్ అంచనా వేశాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ కు సంబంధించిన జట్టు కూర్పుపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఇప్పటికే ఇంగ్లాండ్ గడ్డపై ప్రాక్టీస్ మొదలుపెట్టిన భారత జట్టు ఓపెనర్లతో పాటు టాప్ ఆర్డర్ పై మ్యాచ్ కు ముందు నిర్ణయం తీసుకుంటుందని తెలుస్తోంది. కాగా భారత్ ఇంగ్లాండ్ తొలి టెస్ట్ జూన్ ఇరవై నుంచి ప్రారంభం కానుంది.